Guntur నగరంలో పెరుగుతున్న గంజాయి విక్రయం, వీధి కుక్కల సమస్యలపై సిపిఐ నగర కమిటీ ఆందోళన వ్యక్తం చేసింది. సిపిఐ నగర కార్యదర్శి ఆకిటి అరుణ్ కుమార్ మాట్లాడుతూ ప్రజలు ప్రతిరోజు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితిని ప్రభుత్వం సీరియస్ గా తీసుకోవాలని కోరారు. ముఖ్యంగా గంజాయి వినియోగం, అక్రమ విక్రయం భారీగా పెరగడంతో యువత భవిష్యత్తు ప్రమాదంలో పడుతుందన్నారు. Suddapalli Donka, Mirchi Yard, Swarnabharathi Nagar, K V P colony, Balaji Nagar, Andhra Muslim college పరిసరాలు, రెడ్డి కాలేజ్, పొన్నూరు రోడ్డు ప్రాంతంలో సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు గంజాయి విక్రయ కేంద్రాలు వెలుస్తున్నాయని అరుణ్ కుమార్ ఆందోళన వ్యక్తం చేశారు. పోలీసులు ఈ ప్రాంతాల్లో ప్రత్యేక దాడులు నిర్వహించి సమస్యను అడుగుజాడల్లో అరికట్టాలని ఆయన డిమాండ్ చేశారు.
విచ్చలవిడిగా సరఫరా అవుతా ఉంది, యువత పాడైపోతా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రం ప్రధానంగా ఈ గుంటూరు నగరం మొత్తం కూడా గంజాయి మత్తులో తేలియాడుతూ ఉందని చెప్పి ఆరోపించినటువంటి ఈనాటి కూటమి ప్రభుత్వం, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ రాష్ట్రంలో ప్రధానంగా ఈ గుంటూరు నగరంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మేము అందరం కూడా చూస్తూ ఉన్నాం. సాయంత్రం నుంచి అదేవిధంగా అర్ధరాత్రి వరకు కూడా అనేక ప్రాంతాల్లో గంజాయికి కేంద్రాలుగా ఈ గుంటూరు నగరం ఉందనేది ప్రజలు ఆరోపిస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రధానంగా సన్న అదే పాత గుంటూరు ప్రాంతం సంబంధించి బాలాజీ నగరు, సుద్దపల్లి డొంక, అదేవిధంగా కొండ వెంకటపై కాలనీ, మిర్చియార్డ్ సంబంధించి, అదేవిధంగా రెడ్డి కాలేజ్ ప్రాంతంలో ఆంధ్ర ముస్లిం పొన్నూరు గుంటూరు అనేక ప్రాంతాల్లో గంజాయి అమ్మకము, ప్రజల భయ మహిళల్ని వేధించడం లాంటి అనేక కేసులు రోజు రోజుకి పెరిగి పోలీసు ఉన్నటువంటి పాలకులు దానిపైన ప్రధానంగా దృష్టి పెట్టి గుంటూరు నగరంగా చేయాలని చెప్పేసి సిపిఐగా భావిస్తా ఉన్నాం. ఉన్నటువంటి దాంతోపాటుగా ప్రధానమైనటువంటి సమస్యల్లో మరొక సమస్య వీధి కుక్కలు. కుక్కల కుక్క కాటు వల్ల మనిషి ప్రాణాలు కూడా పోతున్నటువంటిది ఈ గుంటూరు కూడా ఈ గుంటూరు వాడకపోయినా ఏ వీధికి పోయినా పది కుక్కలు ఇరవై కుక్కలు మించినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. నేటికి కూడా హాస్పిటల్కి బారులు తిరుగుతున్నటువంటి ప్రజలు, అదేవిధంగా కుక్కలు రోడ్డు అడ్డు రావడం వల్ల, వెహికల్స్కి అడ్డు రావడం వల్ల యాక్సిడెంట్లు అయ్యి ప్రాణాలు పోతున్నటువంటి పరిస్థితి కూడా, అదేవిధంగా పెద్ద పెద్ద యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్ చేరుతున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఆ కుక్కల పైన నియంత్రణ లేకపోవడం వల్ల గతంలో తీసుకుని వెళ్ళేవాళ్ళు, ఆపరేషన్ చేసేవాళ్ళు, లేకపోతే మరొకటి చేసే క్రమంలో అధికారులకు సంబంధించి అధికారుల దృష్టికి సమస్యను తీసుకుని పోతే సిపిఐగా తీసుకుని పోయిన క్రమంలో వాళ్ళు చెప్తా ఉన్నారు, మా మీద కేసులు వేస్తా ఉన్నారు, లేకపోతే బ్లూ క్రాస్ పేరుతో లేదా స్వచ్ఛంద సంస్థల పేరుతో మమ్మల్ని మా పైన కేసులు వేస్తామని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు.
మేము ఒకటే చెప్తా ఉన్నాం, సుప్రీంకోర్టు ఈ భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తెలియజేసింది, కుక్కల నుంచి, వీధి కుక్కల నుంచి ప్రజల్ని కాపాడండి, వాటికి రక్షణ నిలయాలు లేకపోతే షెడ్స్ ఏర్పాటు చేసి వాటిని అక్కడ తరలించండి అని చెప్పేసి ఆ యొక్క సుప్రీంకోర్టు కోర్టు సంబంధించిన గైడ్ లైన్స్ కూడా పాటించినటువంటి పరిస్థితులు ఈ గుంటూరు నగరం ఉన్నటువంటి కమిషనర్ సంబంధించి యంత్రాంగం ఆ విధంగా ఉంది. తక్షణమే కుక్కలకు సంబంధించినటువంటి ఏదైతే వీధి కుక్కల దగ్గర నుంచి ప్రజల్ని కాపాడాలని చెప్పేసి వాటన్నిటిని కూడా తీసుకొని పోయి వాటికి సంబంధించినటువంటి షెడ్స్ ఏర్పాటు చేసి ప్రజలకు రక్షణ కల్పించాలని చెప్పేసి సిపిఐగా కోరుతా ఉన్నాం.